కర్మన్ ఘాట్ శుభోదయ కాలనీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా చీరల షాప్ పూర్తిగా మంటల్లో కాలిపోవడం జరిగింది. ఆ సమయంలో షాప్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. చీరలు మొత్తం కాలిపోవడంతో బాధితురాలు కన్నీటి పర్యంతమయ్యారు. ఇందులో కిరాణా షాప్ మరియు లేడీస్ టైలర్ను లావణ్య అనే మహిళ నడుపుతుంది. ఈమె భర్త శ్రీనివాస్ ఒక కారు డ్రైవర్. వీరికి కొడుకు, కూతురు ఉన్నారు.
నేను 1 గంటలకు షాప్ బంద్ చేసిన. 1:10 నాకు ఫోన్ చేసిర్రు, షాప్లోకి వెళ్ళి మంటలు వస్తున్నాయని. నేను వచ్చి షాప్ చేసేసరికి ఎక్కువ మంటలు వచ్చేసినాయి. కనీసం చల్లార్దామన్నా కూడా అసలు లేదు, ఎక్కువ మంటలు వచ్చేస్తున్నాయి. ఫైర్ ఇంజన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చినా కూడా 2 అవర్స్ మంట అలాగే ఉంది. 10 ఇయర్స్ అవుతుంది నేను షాప్ పెట్టి. ఏ ఫెస్టివల్కి ఆ సామాన్ అమ్ముతా. మా బాబు హ్యాండిక్యాప్ ఉండని చెప్పి నేను ఎక్కువ కష్టపడితే ఇదే మా జీవన ఆధారము. నేను నిన్ననే మా పాప బీటెక్, మా బాబు ఇంటర్ అని చెప్పి చిట్టు ఎత్తుకొని వచ్చిన 2 లక్షలది 1,80,000 కట్టా. ఇట్లా షాప్లో ఉన్న డబ్బులు అన్నీ కాలిపోయినాయి. అసలు ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు అసలు.
ఇప్పుడు ఎన్ని మిగిలినాయమ్మా? ఇవి
చిల్లర అమౌంట్ ఇంతే, ఇంకా ఏం మిగలలేదు.
ఎన్ని ఉన్నాయమ్మా అవి అంత?
కౌంట్ చేయలేదు. మామూలుగా చిన్న అమౌంట్ ఉంది, 3,000 ఉండొచ్చు అంతే.
చిన్న అమౌంట్ 2000 అట్లా.
షాప్ మొత్తం పూరా కాలిపోయింది. షాప్లో దగ్గర దగ్గర 10 లక్షల మాల్ ఉంటుంది. అన్ని ఐటమ్స్, బుక్ స్టేషనరీ, చీర ఫాల్స్, చీరలు, బ్యాంగిల్స్, కిరాణం షాపు అన్నీ ఉంటాయి. పెద్ద మిషన్లు 2 ఉన్నాయి, 2 ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ప్రతి ఐటమ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన మనిషి ఇంకో ఐటమ్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉంటుంది మా షాప్లో.
స్థానిక ఎవరైనా వచ్చారమ్మా ఇవన్నీ జరిగినప్పుడు?
వచ్చిండు.
కార్పొరేటర్ వచ్చాడు.
వచ్చిండు.